నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Tirupati జిల్లా కోట మండలం తిమ్మానాయుడుపాలెంలో వెలసి ఉన్న పురాతన శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ సంత కాళహస్తీశ్వర స్వామివారి ఆలయ నిర్మాణ భూమి పూజ కార్యక్రమం శుక్రవారం జరిగింది. ఆలయ ధర్మకర్త మల్లాపు రమేష్ కుమార్ దంపతుల ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించారు. 16వ శతాబ్దం నాటి ఈ ఆలయంలో ధూపదీప నైవేద్యాలను కీర్తిశేషులు మల్లాపు శివయ్య శెట్టి దాదాపు 60 సంవత్సరాల పాటు ఆలయ ధూపదీప నైవేద్యాలను పరిరక్షించారు. ఆయన తదనంతరం 2005వ సంవత్సరం నుంచి మల్లాపు రమేష్ కుమార్ ధర్మకర్తగా వ్యవహరిస్తున్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ సూచనలతో, ఆగమశాస్త్ర పండితుల సూచనల మేరకు ఆ గ్రామ ప్రజలు నూతన ఆలయాన్ని పునర్నిర్మించనున్నారు. ఈ కార్యక్రమంలో మల్లాపు వీరరాఘవులు శెట్టి, నల్లపురెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతులు, మాజీ సర్పంచ్ మూర్తి ఆనందకృష్ణ, మూర్తిబాబు, ఎరటపల్లి మధుసూదన్ రెడ్డి, గ్రామ పెద్దలు, మల్లాపు శెట్టి బంధు మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఏకదైవ యజమానః ఆయుస్తేజో ఓం అయ గట్టి మేడం. ఓం సోమో వారేతస్య రాజ్యమాదత్తే హిరణ్యపాత్రం మధోః పూర్ణం దధాతి మనువ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి సామ్రాజ్యం భోగ్యం స్వరాజ్యం వైరాజ్యం వాయువేత్తికం రాజం ఆవాహితాః సర్వదేవతాభ్యో నమః. సర్వోపచారార్థే కర్పూర నీరాజం దర్శయామి, నీరాజం సమర్పయామి, రక్షాధారయామి. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. ఓం తాని తాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ పాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. జ్యోతిష్చక్రే అగ్నిదానాది గురుగణ సహితాన్ మేషరాశ్యాదిరాశీన్ ఏతాన్ ఆసక్తమూర్తేన సకల సర్వనాన్ భక్త ప్రార్థయామః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ. అందరూ త్వరగా లేట్ అయితే మనం బయలుదేరాలి. అమ్మ అందరు త్వరగా రావాలి. వేసేసిన వాళ్ళు అట్లా.
వచ్చేసేయండి, వెనక్కి రావద్దు. వేసేసి అట్లా ప్రదక్షిణంగా వచ్చేసేయండి, అటు వచ్చేసేయండి. ప్రదక్షిణ అయిపోతుంది. అట్లాగే అట్లా వేసేసి ప్రదక్షిణంగా వచ్చేసేయండి. వరుస క్రమంలో ఎదురు రాకుండా ఉంటే వెనకాల వచ్చే వాళ్ళకి.
గ్రామంలో సుమారు 400 సంవత్సరాల ముందు రాజుల కాలంలో వచ్చిన గుడి ఇది. ఇప్పుడు దాన్ని మన గ్రామస్తులు, మా నాన్నగారు మల్లాపు శివచెట్టి గారు అందరూ చేరి గుడిని ఒక 50 సంవత్సరాలుగా పూజలు చేసుకుంటా దేవుడికి నిత్య నైవేద్యం చేస్తూ దీపాలు వెలిగించి పాడుబడిన గుడిని బాగా రిపేర్లు చేసి జరిపించుకుంటూ వచ్చారు. ఆయన 2005లో చనిపోయిన అవతల వాళ్ళ అబ్బాయిలు అయిన మేము, మా పెదనాయన పిల్లకాయలు, చిన్న పిల్లకాయలు అందరూ చేరి చేసుకుంటా వస్తున్నాము. ఇప్పుడు గుడిని కొత్తగా పూర్ణ చేయాలనేసి ప్రతిష్ట చేయాలని అందరూ కోరుకొని మేము ఈ ప్రయత్నాన్ని ఇప్పుడు ఈరోజు భూమి పూజగా చేస్తూ వస్తున్నాము. అందరూ సహాయంతో, ఊరు సహాయంతో ఈ గుడిని తొందరలో జీర్ణోదయం చేసి కుంభాభిషేకానికి తొందరగా మిమ్మల్ని అందరినీ పిలుస్తామని కోరుకుంటున్నాం.
సార్, మీ పేరు, మీ తమ్ముడు?
సన్స్ రమేష్ సహోదరులు వచ్చి 2,25,00,000 అని చెప్పి చేస్తున్నాము. సీజీఎఫ్ ఫండ్, ఎండోమెంట్ ఫండ్ మాకు కొంచెం సహాయం చేశారు. అందరూ ఆఫీసులు అంతా బాగా సహాయం చేశారు. దాంట్లో 50% అమౌంట్ వస్తుంది. ఇంకా 50% అమౌంట్ మేము కొంచెం అన్ని డెవలప్మెంట్కి అందరూ సహాయం తీసుకుంటున్నామని కోరుకుంటున్నాం.
సార్, ఎప్పటి లోపల పూర్తి?
మేము కార్తీక దీపం లోపల పూర్తి చేయాలని ప్రయత్నంలో ఉండాం.
కార్తీక మాసం.
కార్తీక మాసంలో ఓపెన్ చేయాలని ప్రయత్నంలో ఉండాము. దేవుడు చేయించుకోవాలో మనం చేయాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.